ал,- yeah. <inaudible–> <architectilesérales>

रमन ऐसे डिटेल ऐसे निकला तो अधिकार मंडे करा अधिकारिंग दस्ताना नहीं करा तेरे को इधर चलवा दा मैं ना रहती हूँ तो रास्ते से इधर चलवा दा सुन ना डिटेल सुन ना निकल के एम पे नहीं थी ना पे तो नहीं पड़ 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 कमाल साल बाद तो नाखल को लेस को लोबड़ पानी लेस को सांझे ना पानी लेस को बना � ఏం పని చేస్తున్నావు దళితా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా సట ఎట్లా వచ్చింది అడుగుతా నేను అప్లికేషన్ ఆగు అన్ని తెలుసుకున్న పంచనామా చూడు పంచనామాలంతా అప్లికేషన్లు

అవును ఎంటర్ తీస్తావు ఆ ఎంటర్ తీసుకో సార్ థర్డ్ పాటర్ ని ఒకటికి చెప్పు సార్ స్వారసిస్టం ట్రై చేసుకో సార్ ఇక్కడ ఏం మిచ్నరా ఎమలే గా మాట సార్ అమీ థర్డ్ పాటర్ ని తీసుకురామంటున్నార ఇక్కడ లోపటికి హలో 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 ఈ ని థర్డ్ పాటర్ ని తీసుకురా పిచ్చుకోవచ్చా దేశీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ లైన్లో ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు సండే ఈరోజు సండే ఒక నుంచి మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమంటే జాయింట్ కలెక్టర్ చెప్పిడు అని థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ గానీ ఏం పేరు బాబు ఇదిరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎస్ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు చేసుకోవాలి లోపల మేడమ్ హి హస్ టు బి సస్పెండెడ్ మేడమ్ మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేజి గారిది యాక్సెప్టబుల్ కాదు 30% లోపడికొచ్చి రాస్తే సందేనాడ ఇక్కడ రాస్తా సందేనాడ అది కూడా సందేనాడ ఎక్కడ నా కనేరా అవును హైనే క్లియర్ చేసుకోవాలి సందేనాడకు దొరికినా తలుగులా లాకేషన్ చేసేదానికి సందేనాడకు కుస్తా రైన ఇంకొకటి 30% నీ ఓరిన 200 మంది లోపడికి అంజనమ లస్ట్ లో లోపల కూసని నేను రెడర్ ని చూస్తా నువ్వు సార్ నేను 100 ని ఆయన దొరికింది ఇక్కడ నువ్వు సోని ఇంగ్లీష్ సార్ రాస్తని వెళ్ళు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ నేను యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆ టెక్నిక్స్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్ వచ్చి మా ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైమ్ లో పెట్టుకున్నా ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చిందా మీరు ప్రభుత్వం భూములు రిజెక్ట్ రెండు మూడు సార్ కొన్ని ఉన్నాయి మనకి